అవని ఒంటరిగా తన రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. సిద్ధేశ్వర స్వామి చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ అవని దగ్గరకు వచ్చి, ఏమైంది అవని? అమ్మ వాళ్ళు, నిహారిక వాళ్ళు కూతురు గురించి అనరాని మాటలు మాట్లాడుతుంటే వాళ్ళకు ఎలాంటి సమాధానం చెప్పకుండా వచ్చావేంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం దగ్గర ఉంది బావా. అక్షయ్ను ఎన్నోసార్లు చూసినప్పుడు అక్షయ్ గురించి ఏమనుకునే వాళ్ళం గుర్తుందా అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. అక్షయ పుట్టుంటే మనం ఎంతో అదృష్టవంతులం అనేవాణ్ణి అని చెప్పి శ్రీకర్ అంటుంటే, అక్షయ తల్లిదండ్రులు మనమే బావా అని అవని చెప్తుంది. ఆ మాట విని శ్రీకర్ షాక్లో ఉంటాడు. అవును బావా, అక్షయ కన్న కూతురు అని అవని చెప్పడంతో శ్రీకర్ వెనక్కి అడుగులు వేస్తూ ఉంటాడు. శివరాత్రి రోజు సిద్ధేశ్వర స్వామిని నిలదీయడంతో అక్షయ కూతురన్న నిజం సిద్ధేశ్వర స్వామి చెప్పారు. ఆ తర్వాత పూజారి నారాయణరావు గారి ఇంటికి వెళ్ళి విషయం కన్ఫర్మ్ చేసుకుని వచ్చాను అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.